Praise Lord. చూడండి, ఇక్కడ అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయం. ఇటలీ పటాలం అనబడిన పటాలంలో శతాధిపతి అయిన కొర్నేలి అనే ఒక భక్తిపరుడు కైసరయలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు కలవాడై ఉండి ప్రజలకు బహుధర్మం చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయవాడు. పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని వద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుటకు దర్శనమందు తేటగా అతనికి కనబడెను. అతడు దూత వైపు తేరిచూచి భయపడి, ప్రభువా ఏమని అడిగాను. అందుకు దూత, నీ ప్రార్థనలు నీ ధర్మకార్యములు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరినవి. ఇప్పుడు నీవు యొప్పేకు మనుషులను పంపి పేతురు అని మారుపేరు గల సీమోను పిలిపించుము. అతడు సముద్రపు దరినున్న సీమోనును ఒక చర్మకారుని ఇంట దిగి ఉన్నాడని అతనితో చెప్పాను. ఇక్కడ ఇటలీ పటాలం అనబడిన పటాలంలో శతాధిపతి అయిన కొర్నేలి అని భక్తిపరుడు ఉన్నాడండి. తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు కలవాడై ఉండి ప్రజలకు బహుధర్మం చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేసేవాడటండి. ఈ కొర్నేలి అనేటువంటి ఒక వ్యక్తి ఎల్లప్పుడూ ప్రార్థనలు చేసేవాడంట. మీకు అర్థమైందా? ఎల్లప్పుడూ ప్రార్థనలు చేసి ధర్మకార్యాలు ఎక్కువ చేశాడంట. ధర్మకార్యాలు ఎక్కువ చేసి ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేసేవాడంట. అందరితో, వాళ్ళ ఇంట్లో వాళ్ళందరితో కలిపి దేవుని యందు భయభక్తులు కలవాడై ఉన్నారంట. ఈరోజు ఎంతమంది యొక్క ధర్మకార్యాలు చేస్తూ భక్తులు చేస్తూ ఈ ఏరియాలో ఉన్నారో వాళ్ళందరినీ నిజమైన దేవుడు ఎవరు తెలుసుకొని రక్షింపబడాలని దేవుడు ఇష్టపడుతున్నారండి. ఈ యొక్క కొర్నేలి యొక్క ధర్మకార్యాలు కావచ్చు, ఆ యొక్క భక్తి కావచ్చు, ఎవరు చూశారు? దేవుడు చూశారు. ఇప్పుడు క్రైస్తవులు అనబడిన వారు ఎక్కడి నుంచి వచ్చారు అంటే ఎక్కడి నుంచి లేరు, మనలోంచే వచ్చారు. ఎలా వచ్చారు? ఈ విధంగా ధర్మకార్యాలు, భక్తి కార్యాలు ఏవో రకరకాలైనటువంటి దేవుని యాటిట్యూడ్లో, అంటే నిజమైన దేవుడు తెలియకపోనప్పటికీ వాళ్ళు ఏవో దేవుని యందు భయభీతులు కలిగి నిశ్చలంగా దేవుణ్ణి వెంబడించాలి, మా జీవితాలు దేవుడికి సమర్పించాలి, దేవుడు కార్యాలు చేయాలి. వాళ్ళకి తెలియదు నిజమైన దేవుడు ఎవరో తెలియదు పాపం. తెలియకపోయినప్పటికీ ఆ పరిస్థితుల్లోంచే కదా నేను రక్షింపబడ్డాను, ఆ పరిస్థితుల్లో కదా అనేక మంది ఈరోజు రక్షింపబడుతున్నారు. ఏ విధంగా అంటే దేవుడు అట్లాంటి వారిని నిర్ణయించుకుంటారు, పిలుచుకుంటారు, వాళ్ళని నీతిమంతులుగా తీరుస్తారు, మహిమపరుస్తారు, మహిమలో చేర్చుకుంటారు. అట్లాంటి వాళ్ళు నశించిపోవడం దేవుడికి ఇష్టం లేదు. అలాగే ఈ ఏరియాలో ఎవరు ఉన్నారో అలాగే ధర్మ కార్యాలు చేస్తూ భయభక్తులు కలిగి ఆ యొక్క దేవునికి ప్రార్థన చేస్తూ, అంటే అఫ్కోర్స్ మీకు దేవుడు అంటే ఎవరో తెలియకపోవచ్చు, కానీ మీ భక్తి అనేది కరెక్టే కదా. అట్లాంటి వాళ్ళంతా రక్షింపబడి నిజమైన దేవుడిని తెలుసుకోవాలన్నటువంటి ఒక ఉద్దేశంతో బలహీనరాలైన నన్ను ఇక్కడ నిలబెట్టుకున్నారు. అనేకమైన పరిస్థితుల గుండా నన్ను నడిపి, నన్ను పరిశుద్ధపరిచి, నన్ను మహిమపరిచి ఈ స్థలంలో నిలబెట్టుకున్నారు. ఆయన ఎల్లప్పుడూ ఈ స్థలంలో నివసిస్తున్నారు, మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నారు. ఆ యొక్క కొర్నేలి విషయం నేను మిగతాది కూడా నేను చెప్తాను. అదంతా ఏం జరిగింది, దూతను పంపిస్తారు అక్కడ, పేతురు దగ్గరికి కూడా దూతను పంపిస్తారు. పేతురు కొన్ని దర్శనాల ద్వారా మాట్లాడతారు, వెళ్ళమని చెప్తారు. ఆ పేతురు వస్తారంటే దేవుడు నమ్ముకున్నటువంటి అపోస్తులుడు, అంటే ఆయన శిష్యుడు పేతురు. ఇప్పుడు ఆయన వచ్చి వీళ్ళందరికీ దేవుని సువార్త ప్రకటించినప్పుడు, దేవుడి గురించి చెప్పినప్పుడు వీళ్ళందరూ పశ్చాత్తాపడి పాపాలు విడిచిపెట్టి మారు మనసు పొందుకొని రక్షణ పొందుకుంటారు. వాళ్ళందరికీ పేతురు బాప్తిస్మం ఇస్తారు. ఈ విధంగా అక్కడ కార్యాలు జరుగుతాయి. ఏది ఏమైనప్పటికీ ఇక్కడ సాదృశ్యంగా మనం ఈ స్థలంలో నన్ను నిలబెట్టుకున్నారు పేతురు వలె. సో నాకు దర్శనాలు ఇచ్చారు, నన్ను పవిత్రపరిచారు, నాకు ముందు దేవుడు అంటే ఎవరు జాగ్రత్తగా నాకు నేర్పించారు. ఆ యొక్క ఈ స్థలాన్ని విషయంలో కోరుకున్న ఈ స్థలం విషయంలో, ఈ మందిరం విషయంలో దేవుడు అనేక సంవత్సరాల నుంచి నాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ కార్యానికి ఒక అద్భుతాన్ని కూడా జోడించారు, సాటి అయిన సహాయాన్ని కూడా సిద్ధం చేశారు. ఈ విధంగా ఈ స్థలంలో అనేక మంది రక్షింపబడాలి. ఈ ధర్మ కార్యాలు, భక్తి కార్యాలు, నీతి కార్యాలు చేస్తూ దేవుని అందు ఎవరు భయభక్తులు కలిగి ఉంటున్నారో వాళ్ళంతా నిజమైన దేవుణ్ణి తెలుసుకొని రేపు నిత్య నరకం నుండి తప్పింపబడి నిత్య జీవంలోకి నడిపింపబడాలన్నదే దేవుని యొక్క నిత్య సంకల్పం. కనుక దైవ చిత్తానికి లోబడండి, రక్షింపబడండి. మీ అందరినీ దేవుడు ఎంతో ప్రేమిస్తున్నారు, ఇది వాస్తవం. ఓకేనా? ఎక్కడ ఏ ఏరియాలో యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే ఈ మాటలు వింటున్నారో, ఎవరైతే స్వచ్ఛంగా ధర్మ కార్యాలు చేస్తూ, మంచి కార్యాలు చేస్తూ, మేలుకరమైన కార్యాలు చేస్తూ, అనేక మందిని ప్రేమిస్తూ, వాళ్ళు ప్రార్థనలు యాచనలు చేస్తూ దేవుని కొరకు భయభక్తులు కలిగి ఉంటున్నారో, నిజమైన దేవుడు తెలియక జీవిస్తున్నారు. నిజమైన దేవుడిని మీరంతా తెలుసుకోవాలని ఒక నిత్య సంకల్పం దేవుడికి ఉంది కనుక యేసు ప్రభువారికి మీ హృదయాలు జీవితాలు సమర్పించండి. వీలైతే ఈ స్థలానికి రండి, మేలు పొందుకోండి. ఈ స్థలంలో దేవుడు ఎల్లప్పుడూ నివసించే స్థలం. ఖచ్చితంగా మీ జీవితాల్ని దేవుడు బాగు చేస్తారు, స్వస్థపరుస్తారు. ఇది వాస్తవం. ఓకేనా? Praise Lord, praise Lord. God bless you all.